తెలుగు ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్లలో ఒకరిగా గుర్తింపు తెచ్చుకుంది అనుష్క. ఇకపోతే ఈ మధ్యకాలంలో అనుష్క ఏ సినిమాలో నటించలేదు. కాగా అనుష్క సినిమాలో గ్యాప్ ఇవ్వడంతో పెళ్లి చేసుకోబోతుందంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా గత కొన్నేళ్లుగా ఆమెకి పెళ్లికి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా అవుతూనే ఉన్నాయి. కాగా స్వీటీకి యూత్లో రేంజ్లో ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా మా అందరికీ తెలిసిందే. కాగా అనుష్క ఇక కలకలను పరిశీలించి తన జ్యోతిష్యుడు ఆమె పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తినే మాత్రం పెళ్లి చేసుకోవద్దని తెలిపాడు. అంటే జ్యోతిష్యుడు చెప్పిన ప్రకారం చూసుకుంటే ఆమె సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తిని పెళ్లి చేసుకోదని అర్థం. అంతేకాకుండా 2023 లోపు ఆమె అనుష్క పెళ్లి చేసుకుంటుంది అని జ్యోతిష్యుడు జ్యోతిష్యం చెప్పాడు. ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవడంతో స్వీటీ అభిమానులు ఆలోచనలో పడ్డారు. ఇది ఇలా ఉంటే తాజాగా సోషల్ మీడియా అనుష్కకు సంబంధించిన ఒక వార్త తెగ చక్కర్లు కొడుతూ ఉంటుంది. అదేమిటంటే అనుష్కకి పెళ్లికి కుదిరిందని, బెంగళూరుకు చెందిన ఒక పారిశ్రామిక వ్యాపారవేత్త అనుష్కను పెళ్లి చేసుకోబోతున్నట్టు తాజాగా ఒక వార్త వైరల్ అవుతుంది. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో వినిపిస్తున్న ఈ వార్త నిజమేనా లేక ఇది కూడా ఒక రూమర్ మాత్రమేనా అన్నది తెలియవలసి ఉంది.